మీకోసమని ఇక సాహసాలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో అడవి లాకుంది ఇది మొత్తం. అవి ఒకటైతే ఫ్రెండ్స్ టైము. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఇట్లకైతే అయితే మొత్తం దయాలు తిరుగుతాయి ఫ్రెండ్స్. ఇగో మొత్తం ఇట్లకైతే చాలా డేంజర్ ఫ్రెండ్స్. అందుకే ఇట్లకైతే ఎవరు తిరగరు ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో అడవి లాకుంది ఫ్రెండ్స్. కానీ ఇంత డేంజర్ ఉండవు ఫ్రెండ్స్ ఊరు అన్నాక, అడవి అన్నాక. చూడండి ఫ్రెండ్స్, ఇగో చెట్టు కంప చెట్లే మొత్తం. ఇట్లకైతే మొత్తం కంప చెట్లే ఫ్రెండ్స్, మొత్తం అడవి. ఇట్లకైతే చాలా డేంజర్ ఫ్రెండ్స్, ఎవరు తిరగాలంటే భయపడతారు ఫ్రెండ్స్. ఇప్పుడు టైం ఒకటి అవుతుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇంత డేంజర్లోకి వచ్చినాం ఫ్రెండ్స్, అడవిలో కొంచెం గుట్టలో కొంచెం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లకించి రావాలంటే చాలా భయపడతారు ఫ్రెండ్స్. ఆరు అయిందంటే ఎవరు రారు ఫ్రెండ్స్. ఇట్లకించి చాలా డేంజర్ అని మీకోసం ఇంత సాహసం చేస్తున్నాం ఫ్రెండ్స్ ధైర్యంగా. కానీ నాకే భయం అవుతుంది ఫ్రెండ్స్, మీకోసం సాహసం చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇగో కంప అయినా ఇట్లా కొంచెం బాట అయినా మంచిగా లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో చెట్ల ఇవి నాకే భయం అవుతుంది, మీకోసం సాహసం చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో చెట్లు చూడండి ఫ్రెండ్స్, బాట అయినా మంచిగా లేదు ఫ్రెండ్స్. నాకే భయం అవుతుంది ఫ్రెండ్స్ ఇట్లకేం పోవాలంటేనే ఫ్రెండ్స్. ఇట్లకేం తిరగకూడదు ఫ్రెండ్స్ ఎప్పుడన్నా. ఈ ప్లేస్ మీకు ఇట్లా తిరిగి సాహసం చేయకండి ఫ్రెండ్స్, చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఇగో దయ్యాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నాయి. మా వీడియోని ప్రతి ఒక్కరు చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Hi bye friends, good night friends.